జిందాబాద్ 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 జిందాబాద్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
సార్, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. ఎన్నో ఆవిర్భావ దినోత్సవం జరుగుతోంది సార్.
ఈరోజు 45 సంవత్సరాలు అడుగు పెట్టడం జరిగింది. పార్టీ 1980లో స్థాపించడం జరిగింది. ఈ రోజుకి 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకు పోతున్నాము. రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసేదానికి అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే బీజేపీ నాయకులు ఉన్నారో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ వాళ్ళ ఏరియాలో బీజేపీ దిమ్మను నిర్మాణం చేసి జెండాను ఎగరేయడం, అదేవిధంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా వాళ్ళ ఇంటి మీద బీజేపీ జెండా ఎగరేసే విధంగా పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క మండలానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఆ కార్యక్రమాన్ని చూసే విధంగా ముందుకు ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత బలంగా ఈ నెల్లూరు ప్రాంతంలో ఉండే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
అయితే భారతీయ జనతా పార్టీ ప్రధాన లక్ష్యం ఏంటి సార్?
ఏదైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలని, పేద ప్రజలకు ఏదైతే నిత్యావసరాలైనటువంటి వసతులన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, దేశం ఆర్థికంగా బలపడి దేశం రాబోయే రోజుల్లో పూర్వ వైభవ స్థితికి ఉన్న మొదటి స్థానంలో, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
అయితే ఈరోజు శ్రీరామనవమి ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నారు. ఇటుపక్క భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటోంది. సో దీని గురించి మీరేం మాట్లాడారు?
ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా శ్రీరామనవమి రెండు రావడం కూడా చాలా ఆనందదాయకం. ఏదైతే మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా శ్రీరాముని భక్తులం కాబట్టి ఈరోజు మాకు శ్రీరామనవమి, అదేవిధంగా ఈ సంవత్సరం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రెండు కూడా ఈరోజు రావడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
అయితే కూటమి ప్రభుత్వంతో భారతీయ జనతా పార్టీ కలిసి ముందుకెళ్తోంది. ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా జాతీయ పార్టీ సూచనల మేర కూటమితో కలిసి ప్రయాణం చేసేదానికి కార్యకర్తలు ఎవరు కూడా వెనుకాడరని చెప్పి తెలియజేస్తున్నాము. ఏదైతే మాకు అధిష్టానం సూచన చేస్తుందో ఆ సూచన మేరకే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మసులుకుంటారని చెప్పి ఆ విధంగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you so much sir, thanks for supporting. జై శ్రీరామ్.
ఓకే.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు sir.
Thank you, thank you very much. <coughs> మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 45 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో భారతీయ జనతా పార్టీ అనేక ఆటుపోట్లు ఎదుర్కొంది. అనేక మంది నాయకుల, కార్యకర్తల త్యాగాల ఫలితంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో 75% భూభాగం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో పరిపాలన, మిత్రపక్షాల నాయకత్వంలో పరిపాలన జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ 2011 అధికారానికి వచ్చే సమయానికి ఈ దేశం ప్రపంచంలో 11వ ఆర్థిక శక్తిగా ఉండేది. ఈ 10 సంవత్సరాల పరిపాలన తర్వాత ప్రపంచంలో 5వ గొప్ప ఆర్థిక శక్తిగా జర్మనీని సైతం పక్కకు పంపించేసి, ఇంగ్లాండ్ని సైతం పక్కకు పంపించి భారతదేశం 5వ ఆర్థిక శక్తిగా తయారైంది. 2027 కల్లా ప్రపంచంలో ఉన్న 3వ గొప్ప ఆర్థిక శక్తుల్లో ఒకటిగా భారతదేశం కాబోతుంది. అనేక మంది త్యాగాల ఫలితం. అంతకుముందు జనసంఘ్కు సంబంధించిన శ్యామప్రసాద్ ముఖర్జీ, అదేవిధంగా దీనదయాళ్ ఉపాధ్యాయులు అంటే గొప్ప వ్యక్తులు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. వారి యొక్క ఫలితం వారు రక్తాన్ని చెమటగా మార్చి జనసంఘం నిర్మాణం చేశారు. జనసంఘ్ తర్వాత భారతీయ జనతా పార్టీకి కూడా అనేక మంది నాయకులు త్యాగం చేశారు. ఈరోజు దేశంలోనే ఒక గొప్ప పార్టీగా ఉండడమే కాదు, దేశాన్ని కూడా ఒక గొప్ప దేశంగా తయారు చేయడం కోసం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వగురువుగా తయారు చేయడం కోసం మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అది భారతీయ జనతా పార్టీ మోడీ గారి గొప్ప గొప్ప నాయకత్వం యొక్క ఫలితం అని మేము భావిస్తున్నాము. మరొకసారి దేశవ్యాప్తంగా ఉండే బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అటు శ్రీరామనవమి, ఇటు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రెండు రెండు పండుగల్లా కనిపిస్తున్నాయి. మీరేమంటారు దీని మీద?
ఖచ్చితంగా ఈరోజు దేశ ప్రజలు శ్రీరామనవమిని జరుపుకుంటున్నారు. రాముడు ఆ 400 సంవత్సరాల పోరాట ఫలితంగా ఏం జరిగిందో మనకు అయోధ్యలో చూసాం. ఒక భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకున్నాం. ప్రపంచమంతా ఈరోజు రామ మందిర నిర్మాణం తర్వాత దేశం యొక్క పలుకుబడి, భారతదేశం యొక్క గొప్పతనం ప్రపంచమంతా తెలిసింది. అందువల్ల ఈరోజు శ్రీరామనవమి రాముడు అందరికి కూడా ఆదర్శం, ప్రపంచానికి ఆదర్శం. రాముడు మతం కాదు, హిందువు కాదు, రాముడు ఒక ఆదర్శ పురుషుడు. ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక కుమారుడిగా ఏ విధంగా ఉండాలో, ఒక రాజుగా ఏ విధంగా ఉండాలని చేసి చూపించిన రాముని యొక్క ఈరోజు ఈ శ్రీరామనవమి సందర్భంగా దేశం అంతా పెద్ద పండుగ వాతావరణంలో ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం కావడం కూడా మా అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాము. ఓకేనా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.